హాయ్, హలో, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్ అడ్వకేట్. ముఖ్యంగా కొన్ని కోట్ల మంది దేశవ్యాప్తంగా ఈ చిట్ ఫండ్కి సంబంధించినటువంటి సమస్యలతోటి బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏంటి, చాలామంది శ్రీరామ్, కపిల్ లేదు రకరకాల చిట్ ఫండ్ కంపెనీలలో సబ్స్క్రైబర్లుగా జాయిన్ అవుతున్నటువంటి పరిస్థితి. ప్లాట్ కొనుక్కుందామనో, ఇల్లు కొనుక్కుందామనో, లేదు బిడ్డ పెళ్లి చేద్దాం అనేటటువంటి కోణము, లేదు ఇంకేదైనా రకరకాల అవసరాల కోసం, భవిష్యత్ అవసరాల కోసం ఉపయోగపడతాయి అనేటటువంటి కోణంలో చిట్ ఫండ్ కంపెనీలలో జాయిన్ అవుతూ ఉంటారు. అయితే వాళ్ళందరూ కూడా చిట్ ఫండ్ కంపెనీలలో సబ్స్క్రైబర్గా జాయిన్ అయిన తర్వాత వాళ్ళ యొక్క అవసరాల కోసం ప్లాటు, ఇల్లు, పెళ్ళి, రకరకాల అవసరాల కోసం అప్పులు తీసుకునేటువంటి నిమిత్తం వాళ్ళు చిట్ ఫండ్ చిట్టిని ఎత్తడం అనేది జరగడం జరుగుతూ ఉంది. ఎత్తిన తర్వాత ఎత్తేటప్పుడు ఏంది, చాలామందిని వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు సబ్స్క్రైబర్లు ఏం చేస్తూ ఉన్నారంటే ఒకరు ఇద్దరును ముగ్గురునో వాళ్ళని షూరిటీ కింద పెట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ రెండు రకాల సమస్యలు. ఒకరేమో షూరిటీ, ఒకరేమో సబ్స్క్రైబర్లకు జాయిన్ కావటం, చిట్టీలు ఎత్తడం. రెండోదేమో సబ్స్క్రైబర్గా జాయిన్ అయ్యి చిట్టి ఎత్తినటువంటి వ్యక్తికి వాళ్ళు గ్యారెంటర్లుగా ఉండేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అయితే చిట్టి ఎత్తినటువంటి వ్యక్తి రెండు రెండు సార్లు మూడు సార్లు ఒక ఈఎంఐ కట్టడం వెనకబడితే ఆటోమేటిక్గా ఈ చిట్ ఫండ్ కంపెనీలు ఏం చేస్తూ ఉందంటే ఫ్యూచర్ ఇన్స్టాల్మెంట్స్ ఎన్నైతే ఉన్నాయో వాటన్నిటి మీద వాళ్ళు పోయి సంబంధిత జిల్లా రిజిస్ట్రార్ల దగ్గర ఒక డిస్ప్యూట్ కేసు, ఆర్బిట్రేషన్ కేసు పెట్టడం అనేది జరుగుతూ ఉంది. ఏం జరుగుతూ ఉంది, చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారంగా ఒక చిట్ ఫండ్ రిజిస్ట్రార్, ఒక జిల్లాకు ఒక చిట్స్ రిజిస్ట్రార్ ఉంటాడు. ఆ చిట్స్ రిజిస్ట్రార్ చేసేటటువంటి ఒక పని ఏంటంటే వీళ్ళు చిట్ ఫండ్ కంపెనీ వాళ్ళు దరఖాస్తు పెట్టగానే అవతల వ్యక్తులకు నోటీసులు పోకున్నా పోయినా ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్లకు కానీ గ్యారెంటర్లకు కానీ ఏ రకమైనటువంటి నోటీస్ ఇవ్వకుండా చిట్ ఫండ్ కంపెనీ యాజమాన్యంతో కుమ్మక్కై వాళ్ళు ఆర్డర్స్ పాస్ చేస్తూ శాలరీ కట్ చేయమని చెప్పేసి ఆర్డర్లు పాస్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ అవార్డ్స్ని ఆసరా చేసుకొని సంబంధిత చిట్ ఫండ్ కంపెనీ వాళ్ళు వచ్చి కోర్టులలో ఈపీలు వేసి శాలరీ అటాచ్మెంట్లు పెట్టడం, లేదు గృహ వస్తువులు అటాచ్మెంట్ పెట్టడం, లేదు అరెస్ట్ చేయటం లాంటి ఈపీలు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బేసింగ్ ఆన్ అవార్డు ఏం చేస్తుందంటే కోర్టులు కూడా ఇమ్మీడియట్గా శాలరీ అటాచ్ చేస్తూ నోటీసులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా కొన్ని కోట్ల మంది జమానత్ ఇచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళు ఏడ్చుకుంటూ మరి చిట్ ఫండ్ కంపెనీ వాళ్లకు శాలరీలను కడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏం చేయాలి దీనికి అనంటే మీ మీద ఒకవేళ చిట్ ఫండ్ కంపెనీ వాళ్ళు ఏదైనా అవార్డు అక్రమంగా మీకు తెలియకుండా అవార్డు తీసుకుంటే ఇమీడియట్గా the principal secretary to the revenue అనేటటువంటి ఒక సెక్రటరీ ఉంటాడు. ఆయన దగ్గరికి పోయి మీరు అప్పీల్ వేయండి. అప్పీల్ డిస్పోజ్ కాదు, ఎట్లాగో వాళ్ళు చేయరు. మీరు ఏదైనా ఒక న్యాయవాదిని పెట్టుకోండి. ఇమ్మీడియట్గా మీ శాలరీని కట్ చేయమని, లేదా ఇచ్చేటటువంటి ఉత్తర్వులు ఏదైతుందో వాడిని ఆపమని ఇమ్మీడియట్గా మీరు ఏం చేస్తారంటే ఒక అడ్వకేట్ పెట్టుకొని హైదరాబాద్లో ఒక రిట్ వేయండి. హైకోర్టులో రిట్ వేయటం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా ఈ శాలరీ కట్ చేయటం, అటాచ్మెంట్లు అనేటటువంటి అన్నీ కూడా తగ్గుతాయి. చాలా చాలా లక్షల మంది, కోట్ల మంది ఈ చిట్ ఫండ్ బారిన పడి కొన్ని వేల కోట్ల రూపాయలు కడుతున్నటువంటి పరిస్థితి. వీటన్నిటి కోసం మీ అవగాహన కోసం మీ నోటీసులు పెడతాను. Thank you.